Hello viewers, welcome back to Aswivijay Kitchen. ఈరోజు మీకు కొన్ని షాపింగ్వి చూపించబోతున్నాను. అది దివాళీ షాపింగ్. మనకి దివాళీ అంటే స్పెషల్ ఏంటంటే ఈ ప్రమిదలు అండ్ బొమ్మల కొలువు పెడుతుంటారు చాలామంది. సో బొమ్మల కొలువుకి ఎలాంటి బొమ్మలు యూజ్ చేస్తారు, మట్టి బొమ్మలు ఎన్ని రకాలు ఉంటాయి, ఎన్ని రకాల ప్రమిదలు ఉంటాయి అండ్ ఇవన్నీ ఇప్పుడు మనం చూడొచ్చు. ఇప్పుడు మాకు మార్కెట్ జరుగుతూ ఉంటుంది. సో రకరకాల ఇవన్నీ మట్టివే, ప్లాస్టిక్ అంటూ ఏం లేవు, అన్నీ మట్టివే. దాని ఫినిషింగ్ కోటింగ్ అంతా కలర్ కలర్లో ఉంటుంది. సో ఇక్కడ అన్ని రకాల ప్రమిదలు, రకరకాల బొమ్మలు, ఇంకా వేణుగు బొమ్మలు, ఇంకా ఇంకా బుట్ట బొమ్మలు అండ్ కొత్త రకమైన ప్రమిదలు, అన్ని రకాల బొమ్మల కొలువులో యూజ్ చేసే ప్రతి బొమ్మలు కూడా ఇక్కడ ఉన్నాయి. అన్నీ తక్కువ రేటే, అంటే వన్ ఫిఫ్టీ బిలో ఉంటుంది. బేరం కూడా ఆడి తీసుకోవచ్చు. నేను కొన్ని ప్రమిదలు తీసుకున్నాను అండ్ లక్ష్మీ గణేష విగ్రహాలు తీసుకున్నాను మట్టివి. సో లాఫింగ్ బుద్ధ ఇది కూడా వన్ ఫిఫ్టీ అండ్ ఈ ఇవి కూడా ఈ పేరు వన్ ఫిఫ్టీ ఉంటుంది. ఈ ఫార్మర్ ఉన్నారు, బ్రా పురోహితులు ఉన్నారు. సో అన్ని రకాల మట్టి ప్రమిదలు చూడండి, ఇక్కడ చాలా ఉన్నాయి. అక్కడ కిందన ఉన్న పిల్లలు ఫోటో తీస్తున్నారు అనుకున్నారు. వీడియో అక్క యూట్యూబ్ కోసమా అని అడుగుతున్నారు కూడా. అవునంటే ముందుకు వచ్చి పోస్ట్ చేసి హాయ్ చెప్తున్నారు. కింద ఉంటారు పిల్లలు, చూస్తారు, హాయ్ చెప్తారు వీళ్ళు. వాయిస్ అన్ని కట్ చేస్తాను నేను, కొంచెం నాకు డిస్టర్బెన్స్గా ఉంది వీడియోలోని. సో అన్ని రకాల రంగోలి కూడా అమ్ముతూ ఉంటారు, రంగులు. సో ఫెస్టివల్ అంటే రంగురంగుల ముగ్గులు కూడా ఉంటాయి కదా. సో అన్ని రకాల కలర్స్ కూడా రంగురంగుల కలర్స్ అమ్ముతారు. అండ్ పువ్వులు ఇక్కడ హైదరాబాద్లో చాలా అన్ని రకాల పువ్వులు దొరుకుతూ ఉంటాయి, దొరకని పువ్వులు అంటూ ఉండవు. సో పూజకి చాలా ఎక్కువ పువ్వులు దొరుకుతుంటాయి. అన్ని కిలో చొప్పున చటాకు చొప్పున అమ్ముతారు. చటాకు అని ఇస్తారనమాట. చటాకు యాభై ఉండొచ్చు, ముప్పై ఉండొచ్చు, అది పువ్వు రకం బట్టి ఉంటుంది. సో అక్కడ పువ్వులు మనకు చాలా ఎక్కువ దొరుకుతాయి. అండ్ చూడండి ఇక్కడ ఈ మట్టి ప్రమిదలు అండ్ ఇక్కడ చామంతి పూలు అన్నీ కూడా ఉన్నాయి. ఇక్కడ ఈ ప్రమిదలు డిజైన్ బాగున్నాయి. ఇవన్నీ కూడా ఎక్కడ చూసినా పువ్వులు ఎక్కువ ఉంటాయి. హైదరాబాద్లో పువ్వులు అంటే చాలా బాగా దొరుకుతుంటాయి. అంటే ఫెస్టివల్ వచ్చేసరికి పువ్వులు, రంగులు ఇవి మోస్ట్లీ ఎక్కువ దొరుకుతూ ఉంటాయి. అండ్ దిష్టి గుమ్మడికాయలు అమావాస్యకి అది కడుతూ ఉంటారు కదా. ఈ ప్రమిదలు చాలా బాగున్నాయి డిజైన్. ఇది డజన్ ఏమో యాభై రూపాయలు, ఏవి తీసుకున్నా డజన్ యాభై రూపాయలు చెప్పారు. అన్ని రకాల డిజైన్స్ ఉన్నాయి, చాలా బాగున్నాయి చూడడానికి.
యాభైయా? ఇవి ఇవి ఎంత? ఏవన్నా యాభై. ఏమన్నా తీసుకుంటే యాభైయా?
సో అన్ని డిజైన్స్ కూడా ఉన్నాయి. ఏవి తీసుకున్నా ట్వెల్వ్ ట్వెల్వ్ కాస్ట్ ఏమో ఫిఫ్టీ రూపీస్. మరి నేను బేరం అయితే అడగలేదు, జస్ట్ కాస్ట్ ఎంత ప్రైస్ ఎంత అని అడిగితే యాభై రూపాయలు చెప్పారు డజన్.
సో ఇవి మాత్రం చాలా బాగున్నాయి. నేను ఆల్రెడీ కొనేసాను. సో అందుకని ఇప్పుడు కొనకుండా జస్ట్ వీడియో మీకు చూపిద్దామని వీడియో తీస్తున్నాను. చూడండి, ఎక్కడ చూసినా రంగులు ఉంటాయి. ఇది తులసి కోట ప్రమిద అనమాట. తులసి కోట షేప్ ఉండి ప్రమిద ఉంటుంది.
ఎంత? ముప్పై రూపాయలా?
ఇది ముప్పై రూపాయలు చెప్పారు, ఒకటి ముప్పై రూపాయలు.
థర్టీ రూపీస్.
ఇది డజన్ ఫార్టీ చెప్పారు ప్రమిదలు. ఇవి లీఫ్ షేప్లో ఉన్నాయి, ఆకు షేప్లో. ఇంకా ఈ టూ త్రీ డేస్ నుంచి మార్కెట్ అంతా ప్రమిదలు, ఇంకా ఈ బొమ్మలు, మట్టి బొమ్మలు, ప్రమిదలు, ఇవే పువ్వులు, పళ్ళు, ఇంక ఇవే రొటీన్గా ఎక్కడ చూసినా ఇవే ఉంటున్నాయి. చూడండి, లక్ష్మీదేవి విగ్రహాలు ఎంత బాగున్నాయి, మట్టివి చాలా బాగా డిజైన్ చేశారు, పెయింట్ చేశారు. ఇవన్నీ దీపం, ఇవన్నీ కూడా లాఫింగ్ బుద్ధ, కుబేరుడు అంటారు కదా, కుబేరుడు. చాలా అందంగా ఉన్నాయి బొమ్మలు. అండ్ ఇవన్నీ బొమ్మల గుళ్ళో చూస్తాము ఒక్కొక్క రకం. ఇప్పుడు ఇక్కడ అన్నీ ఉంటాయి. చూడండి ఎంత బాగున్నాయి విగ్రహాలు. అండ్ బనానాస్ కూడా ఉన్నాయి, మట్టివి, మట్టి ఫ్రూట్స్ కూడా పెట్టారు అక్కడ బనానా. ఇవి ఫిక్స్ రేట్ అంటూ ఉండవు, వాళ్ళు చెప్తారు. యాభై చెప్పారనుకోండి, మనం ముప్పైకి అడుగు అడిగి తీసుకోవచ్చు. ముప్పైకి ఇవ్వను అంటే ముప్పై ఐదు నలభైకి తీసుకోవచ్చు అనమాట. బేరం ఆడి తీసుకోగలం. పెద్ద పెద్ద షాప్స్లోకి వెళ్తే ఫిక్స్ ప్రైస్ ఉంటుంది, బట్ ఇక్కడ అలా కాదు. నేను ఇలాంటి లక్ష్మీ గణేష తీసుకున్నాను, బట్ పైన కొంచెం అంబ్రిల్లా వస్తుంది. ఆ గణేష తీసుకున్నాను, లక్ష్మీ గణేష చాలా బాగున్నాయి. కృష్ణుడు, కృష్ణుడు. ఈరోజు ఈ టూ త్రీ డేస్ నుంచి మార్కెట్ అంతా ఇవే ఉన్నాయి.
ఇవన్నీ పెడతానన్నమాట.
మేము ఉండేది నేరేడ్మెట్ క్రాస్ రోడ్. ఆ క్రాస్ రోడ్లోకి సిగ్నల్ పోల్ దగ్గర వచ్చి ఉంటే ఇంకా స్ట్రైట్ అంతే ఇవే కనిపిస్తాయి. ఈ అమ్మాయి నాకు చూసి, అక్క యూట్యూబ్ వీడియో చేస్తున్నావా అని అడుగుతుంది. అవునమ్మా అంటే, సరే మీ ఛానల్ నేమ్ ఏంటక్క అని అడిగి వెళ్ళి పేపర్ తెచ్చుకొని నోట్ చేసుకొని మరీ తీసుకుంది. వెంటనే చూస్తుంది అనమాట. మీరు ఎప్పుడు అప్లోడ్ చేస్తారో నేను చూసుకుంటాను అని అడిగింది. అంటే ఆ అమ్మాయి ఉంది కదా వీడియోలో, సో ఇంట్రెస్ట్ అనమాట, ఒకసారి చూద్దాం ఏంటి అనేది. కృష్ణుడు చూడండి ఎంత బాగున్నారు పడుకొని. నాకు ఈ బ్లూ కలర్ బొమ్మలు బాగా నచ్చినాయి. ఈ ఈ ఇద్దరు గ్రాండ్ మా గ్రాండ్ పా కాకుండా ఈ బ్లూ ఈ బ్లూ పెయింట్లో ఉన్నవి నాకు బాగా నచ్చాయి కూడా, చాలా బాగున్నాయి.
సో నేను ఇవన్నీ మొదటిసారి చూడడం, లాస్ట్ టూ ఇయర్ కూడా అంతగా చూడలేదు అసలు.
మొత్తం చూడొచ్చు.
ఇది అమ్మాయి పేపర్ తెచ్చుకుంది, అక్క రాయక్క నీ ఛానల్ ఏం రాయవు నేను చూసుకుంటానని రాసాం. ఈ లోపల మమ్మీ ఫోన్ మాట్లాడిన వెంటనే మొబైల్ తీసుకొచ్చి మీ ఛానల్ ఏంటో నాకు ఇక్కడ ఓపెన్ చేసి ఇవ్వండి చూస్తాను, ఈ వీడియో అప్లోడ్ ఎప్పుడు చేస్తారక్క నాకు అడిగి మరీ తెలుసుకుంది ఆ అమ్మాయి. పిల్లలకి ఇంట్రెస్ట్ ఉంటుంది కదా, అమ్మో యూట్యూబ్లో నేను కూడా కనిపిస్తాను అని చిన్నపిల్లలకి ఒక ఆశ ఉంటుంది అంతే. ఫ్రూట్స్ జామకాయ ఇంకా ఆరెంజ్ ఇవన్నీ ఫ్రూట్స్ కూడా చాలా బాగా దొరుకుతాయి అన్నమాట. ఫ్రూట్స్, ఫ్లవర్స్ అండ్ రంగోలీ బాగా ఎక్కువ దొరుకుతూ ఉంటాయి ఇక్కడ. వెజిటేబుల్ మార్కెట్లో కూడా వచ్చాను, అవన్నీ అయిపోయినాయి ఆ షాపింగ్. ఇప్పుడు వెజిటేబుల్ మార్కెట్ చూడండి, మాకు ఇది లక్షవారం మార్కెట్ అనమాట. సో లక్షవారం మార్కెట్ ఒక దగ్గర అవుతుంది, మంగళవారం మార్కెట్ ఒక దగ్గర అవుతుంది. సో అన్నీ దొరుకుతాయి, fruits, flowers, vegetables and fish కూడా దొరుకుతుంది. బట్ లక్షవారం మార్కెట్లో ఒక ఒక ఫిష్ ఆవిడే వచ్చి అమ్ముతారు. మంగళవారం మార్కెట్లో చాలా ఫిష్ అండ్ క్రాబ్స్, ప్రాన్స్ ఇవన్నీ కూడా ఉంటాయి. ప్రతిదీ కిలో కిలో. ఈ డ్రై ఫిష్ కూడా అమ్ముతున్నారు ఇక్కడ. ఆకుకూరలు, ఇంకా సమోసా, జిలేబీ, కొబ్బరికాయలు, అరటిపళ్ళు, ఇంకా అన్నీ అన్నీ దొరుకుతాయి. ఆ చాట్, పానీపూరి ఇంకన్నీ కూడా ఆల్మోస్ట్ ఉంటాయి ఇక్కడ. ఫ్రూట్స్ బాగా దొరుకుతూ ఉంటాయి ఇక్కడ, ఫ్రెష్ ఫ్రూట్స్ ఉంటాయి, రీజన్ రీజనబుల్ రేట్స్ కూడా. ఫ్రెష్ మాకు కాయగూరలు ఫ్రెష్ దొరుకుతాయి. బట్ రేట్ మాత్రం ప్రతిదీ కిలో సిక్స్టీ ఎయిటీ ఈ రేట్లోనే ఉన్నాయి ప్రతిదీ కూడా. పావు తీసుకుంటే ఒక రేట్, హాఫ్ కిలో అయితే ఒక రేట్, కిలో అయితే ఒక రేట్. నేను స్వీట్ పొటాటో తీసుకున్నాను మా బాబు కోసం, వన్ ఇయర్ బాబు. సో నేను బ్రేక్ఫాస్ట్లో పెడుతుంటాను స్వీట్ పొటాటో, ఒక్కొక్కసారి మార్నింగ్ మార్నింగ్ బాయిల్ చేసి పెడతాను. అండ్ లంచ్లో కూడా అన్నం రైస్లో కలిపి పెడతాను. సో ఫైనల్గా నాకు ఈ బొమ్మలు నచ్చినాయి, బట్ తీసుకోలేదు, ఫోటో తీసి ఉంచుకున్నాను. సో షాపింగ్ అయితే అయిపోయింది, బాగా తీసుకున్నా, అన్ని వెజిటేబుల్స్ ఫ్రూట్స్ అనేవి తీసుకున్నా, పూజకు సరిపోయినవి. అందరికీ happy Diwali and safe Diwali, జాగ్రత్తగా చూసుకోండి. Thank you viewers.